బడికి పోయే దారేది? నేను ఒక పేద బాలికను. ఇంటి పని, వంట పని, కట్టెలు తెచ్చుకోవడం, తమ్ముణ్ణి ఎత్తుకోవడం, తినిపించడం, నిద్రపుచ్చడం అన్నీ నేనే చూసుకోవాలి కదా. అమ్మేమో పనికి పోతుంది. అందుకే నేనే మా తమ్మునికి అమ్మను. ఇంకా బడికి పోయేదెట్లా, చదువుకునేదెట్లా, నేను బడి మెట్లు ఎక్కేదెట్లా? నేను పనికి పోక తప్పదు. ఇంటి పని కావచ్చు, వంట పని కావచ్చు, పిల్లవాడిని చూసుకోవడం కావచ్చు, ఇలా పని పిల్లగానో, లేదా చెత్త ఏరుకోవడము, లేదా బీడీలు చుట్టడము, పొలంలో పనిచేయడము, ఏదైనా కావచ్చు. పని పని తప్ప ఆడుకోవడం అనేదే నాకు తెలియదు. ఆటపాట లేకపోతే పోయి కనీసం కొట్టి తిట్టి వాతలు పెట్టి నా మీద దౌర్జన్యం చేయకుండా ఉంటే చాలు. నేను చదువుకుంటానే, ఇప్పటికిప్పుడే పెళ్ళి వద్దే అంటే మేమంతా అట్లా అన్నవాళ్ళమే, సిగ్గుపడిన వాళ్ళమే. మేము కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేదా, పిల్లలు కనలేదా అని పెళ్ళంటో ఏమో తెలియని వయసులోనే మాకెందుకు ఈ పెళ్ళి, ఆడపిల్ల అంటే అంత లోకువా? గత దశాబ్దంలో పనిచేసే బాలికల శాతం బాలుర శాతం కన్నా పెరిగింది. ఒక పేద బాలికను చదువుకునే విధంగా బాల కార్మికురాలిగా మారకుండా చేయగలుగుతున్నామా? ఒక పేద బాలికను బాల్య వివాహం ద్వారా కలిగే అనర్థాల నుంచి కాపాడగలుగుతూ ఉన్నామా? ఒక పేద బాలికను వివక్ష నుంచి, పోషణాలోపం నుంచి, నిర్లక్ష్యం నుండి, అత్యాచారం నుండి, అనారోగ్యం నుండి ఏ విధంగా అయినా కాపాడగలుగుతూ ఉన్నామా అన్నదే ప్రశ్న.